అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యూడవ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఏసతారా డ్యూటీలోకి వెళ్తురా? మనం కూడా వెళ్ళాలి. బట్ స్క్రీన్ మీద చూడొచ్చు, ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం. ఫస్ట్ కార్ వచ్చేసి WagonR two thousand twelve, second car వచ్చేసి Alto K ten two thousand twelve. One by one రెండు కార్లు ఎండ్ వరకు క్లియర్గా అప్డేట్ ఇస్తా. తక్కువ రేట్లో ఉన్నాయి, మిస్ అవ్వకండి. బట్ ఫస్ట్ కార్ వచ్చేసి మనకు తెలంగాణ స్టేట్ వరంగల్ నుండి మనకు WagonR L X I petrol plus L P G approval company Dio two thousand twelve two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. But power steering, all power window, central locking, key remote system ఉంది. ఏసీ చిల్డ్ ఉంది. Seventy six thousand kilometres reading తిరిగింది. ఎయిటీ నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. Petrol plus L P G company approval two thousand twelve two thousand twenty seven వరకు ఉంది. Total company paint, single N P కూడా పెట్టుబడి అంటున్నారు. ఒరిజినల్ కారు, ఓకేనా. దీని ప్రైస్ వచ్చేసి అన్న actually one ninety five one ninety five అన్నారు. మనమైతే దీని price one lakh eighty three thousand five hundred, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. ఒక లక్ష ఎనభై మూడు వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. లొకేషన్ వచ్చేసి Warangal. Two thousand twelve two thousand twenty seven వరకు ఉంది. Total company paint, type three model. Car అయితే ఎక్సలెంట్ ఉంది, మిస్ అవ్వకండి. Petrol plus L P G approval Dio, ఓకేనా. రెండు వర్కింగ్ ఉన్నాయి. సీరియల్ నెంబర్ వన్ ఇది. సీరియల్ నెంబర్ టూ చూడొచ్చు, మనకు హైదరాబాద్ నుండి Alto K ten V X I model two thousand twelve two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Single owner, seventy four thousand kilometres మాత్రమే తిరిగింది. విత్ షోరూమ్ ట్రాక్ ఉంది, ఓకేనా. Single owner, showroom track, total company paint, non accident. But power steering, front power window, back manual window, A C chilled ఉంది. బట్ కార్ అయితే టైర్స్ వచ్చేసి ఎయిటీ నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, సీటింగ్ గీటింగ్ ఆల్ ఓకే ఉంది. కార్ అయితే showroom level, showroom track car. Seventy four thousand showroom track ఉంది. Two thousand twelve two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది, company paint, non accident, single owner, showroom track car ఇది, ఓకేనా. కార్ అయితే ఎక్సలెంట్ ఉంది, మిస్ అవ్వకండి. Petrol variant, single owner car, showroom track car, seventy four thousand, power steering, power window, central locking, A C chilled, company paint, non accident, total company paint, ఓకేనా. బట్ దీని ప్రైస్ వచ్చేసి అన్న యాక్చువల్లీ వన్ సిక్స్టీ అన్నారు, వన్ ఫిఫ్టీ ఫైవ్ అన్నారు, వన్ ఫిఫ్టీ అన్నారు. మనమైతే దీని price one lakh thirty nine thousand పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్, కొంచెం తగ్గిస్తారు. మీరు కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. ఎందుకంటే ఇది single owner, seventy four thousand, showroom track car.
ఓకేనా? కార్ అయితే ఎక్సలెంట్ ఉంది, మిస్ అవ్వకండి. ఎయిటీ నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. కార్ అయితే ఎవ్రీథింగ్ గుడ్ కండిషన్ అంటున్నారు. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్, సీరియల్ నెంబర్ టూ ఇది. బట్ ఏదున్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు మన ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతుంది. కార్ అయితే ఇది ఇంకా డీటెయిల్స్ లేదు, ఓన్లీ ప్లేయింగ్. ఏదున్నా వీడియో స్క్రీన్ షాట్ పెట్టండి, ఓన్ నెంబర్ పెడతా. ఓకేనా? ఓకేనా? ఇంకా అప్లోడ్ చేసే ఉన్నాయి మీకోసం రోజుకు ఎనిమిది తొమ్మిది కాల్ చేస్తూనే ఉంటా. ఉంటా రేపు బెస్ట్ ఆఫ్ లక్, ఏమైనా అయితే రైట్ అన్న.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకు ఎనిమిది తొమ్మిది కార్లు పెడుతూనే ఉంటా. ఉంటా రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా.